ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామంలో పది శ్లోకాల వరకు మనం అర్థాలు చూసాము. ఈరోజు ఇంకొక ఐదు శ్లోకాల అర్థం చూద్దాం ఈ వీడియోలో. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఇప్పుడు పదకొండో శ్లోకం చూద్దాము. నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్ కామే సమానస. ఇక్కడ నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపి అని ఒక నామంతోని మనం స్మరిస్తున్నాం ఆ తల్లిని. దీని యొక్క అర్థం ఏంటంటే సరస్వతీదేవి వీణ అంటే కచ్చపి అంటే సరస్వతీదేవి వీణని కచ్చపి అంటాం అన్నమాట. సరస్వతీదేవి వీణ రూపొందించిన స్వరాల కంటే మధురమైన గాత్రం కలిగినది అని ఈ నామం యొక్క అర్థము. మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస ఈ నామం యొక్క అర్థం ఏమిటంటే తన చిరునవ్వుతో నిండిన కాంతి ప్రవాహములో మునకలు పెడుతున్న శివుని యొక్క మనసు కలిగినది అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇప్పుడు పన్నెండో శ్లోకం చూద్దాము. అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరా. ఇక్కడ అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత అనే నామంతో మనం కొలుస్తున్నాం ఈ తల్లిని. దీని యొక్క అర్థం ఏమిటంటే వేరొకరితో పోల్చడానికి వీలులేని గడ్డము యొక్క శోభ చేత ప్రకాశించుచున్నది ఈ తల్లి అని దీని అర్థం. కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే పరమశివుని చేత కట్టబడిన మంగళసూత్రము చే పవిత్ర సౌందర్యముతో ప్రకాశించుచున్న మెడ కలిగినది ఈ తల్లి అని ఈ పన్నెండో శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు పదమూడో శ్లోకం చూద్దాము. కనకాంగద కేయూరా కమనీయ భుజాన్విత రత్నగ్రేవేయ చింతాకలోల ముక్తాఫలాన్విత. ఇక్కడ కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత అనే నామంతో స్మరిస్తున్నాం ఈ తల్లిని. దీని యొక్క అర్థం ఏమిటంటే బంగారముతో తయారు చేయబడిన వంకీలతో అందమైన బాహువులు కలిగినది ఈ తల్లి అని చెప్పుకుంటున్నాం. రత్నగ్రేవై చింతాకలోల ముక్తా ఫలాన్విత అంటే ఈ నామం యొక్క అర్థం ఏమిటంటే రత్నములతో కూడిన కంఠాభరణాన్ని, బంగారముతో కూడిన చింతాకు అనే ఆభరణాన్ని, కదులుచున్న ముత్యాల హారాన్ని ధరించినది ఈ తల్లి అని ఈ పదమూడో యొక్క శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు పద్నాలుగో శ్లోకం చూద్దాము. కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్తని నాభ్యాలవోల రోమాలి లతా ఫలకుచద్వయీ ఇక్కడ కామేశ్వర ప్రేమరత్న మణిప్రతిపనస్తని అనే నామము యొక్క అర్థం ఏమిటంటే, కామేశ్వరుని యొక్క ప్రేమమణిని పొందుటకై రత్నానికి ప్రతిగా తన రెండు మణులను బదులు ఇచ్చినది ఈ తల్లి అనే దీని అర్థం. నాభ్యాల ఓల రోమాళి లతా ఫలకుచద్వయి అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే, బొడ్డు అను పాదులో నుంచి పుట్టిన నూగారు అని తీగకు పండ్ల వలె కనిపించు రెండు స్తనములు కలిగినది అని ఈ తల్లి అని ఈ శ్లోకం యొక్క అర్థము. ఇప్పుడు పదిహేనవ శ్లోకం చూద్దాము. లక్ష్య రోమలతాదారతా సమున్నేయ మధ్యమా స్తనభారదళన్మధ్య పట్టబంధవళిత్రయా. ఇక్కడ లక్ష్య రోమల తాదారత సమన్నేయ మధ్యమ అనే నామం యొక్క అర్థం ఏంటంటే, కనబడుచున్న నూగారు అనెడు తీగను అనుసరించి ఉద్ధరింపబడిన నడుము కలది ఈ తల్లి అని దీని యొక్క అర్థము. స్తనభారదళన్మధ్య పట్టబంధ వళిత్రయ అంటే ఈ నామం యొక్క అర్థం ఏంటంటే, వక్షముల బరువులకు విరుగునేమో అన్నట్లు నడుముకు చుట్టూ మూడు మాట్లు పట్టీలు కట్టినట్లుగా మూడు ముడతలు కలది ఈ తల్లి అని ఈ పదిహేనవ శ్లోకం యొక్క అర్థము. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మిగతా శ్లోకాల అర్థాలు చూద్దాము. ఓం శ్రీమాత్రే నమః.